వేడి వేడి మసాలా అన్నం గ్రేవీ. ఇది బయట ఒకటే వర్షాలండి. బయట తెప్పించుకుని తినే ఫుడ్ కంటే మనం ఇంట్లో అప్పటికప్పుడు చేసుకునేది చాలా రుచిగా ఉంటుంది. మనకి ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు సింపుల్గా. ముందుగా కళాయిలో నువ్వులు, పల్లీలు మనకు సరిపడినన్ని వేసుకొని, అందులోనే కొంచెం గసగసాలు, కొంచెం కొబ్బరి ఉంటే వేసుకొని, ఇవన్నీ కొంచెం డ్రై రోస్ట్ అయిన తర్వాత అవి పక్కకు పెట్టేసుకొని, మళ్ళీ అదే కళాయిలో ఉల్లిగడ్డ, టమాటా, కొంచెం ఆయిల్ వేసి అవి కూడా పక్కకు తీసేసుకొని, ఆయిల్ వేసుకొని కొంచెం బిర్యానీ ఆకు, 2 లవంగాలు, చెక్క, మొగ్గ ఇవన్నీ వేసి బాగా కలపాలి. ఇవి కొంచెం అయిన తర్వాత మనం ముందుగా వేపి తీసుకున్న టమాటా, ఉల్లిగడ్డ బాగా పేస్ట్ చేసి ఈ విధంగా వేసుకోవాలి. మన గ్రేవీ కాబట్టి అన్నీ పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇది ఓన్లీ టమాటా, ఉల్లిగడ్డ మాత్రమే. ఇవి కొంచెం కలిపి మళ్ళీ తర్వాత మనం పల్లీలు, నువ్వులు, గసగసాలు, కొబ్బరి అని చెప్పాను కదా, అది కూడా పేస్ట్ చేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇవన్నీ ఇవి మసాలాలు 2 పేస్ట్లు వేసిన తర్వాత బాగా కలబెట్టుకొని అందులోనే కొంచెం వాటర్ వేసుకొని, మనకి సరిపడినన్ని వాటర్, కొంచెం అది దగ్గర పడాలి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ వేయాలి, ఉడకాలి కాబట్టి పచ్చివాసన అంతా పోయి. అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద, గరం మసాలా, మసాలాలు, కొంచెం పసుపు, కొద్దిగా కారం, ఉప్పు కొంచెం తర్వాత వేస్తానండి. ఇవన్నీ మంచిగా వేసి కలబెట్టేయాలి, ఉండలు లేకుండా. బాగా కలిపిన తర్వాత చెప్పాను కదా, వాటర్ అడ్జస్ట్ చేసుకొని మనకి బాగా అది కొంచెం గ్రేవీ అయిందా ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని మంచిగా ఉడికించాలి మూత పెట్టేసి. అలాగే పక్కనే మసాలా అన్నం కోసం ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసి హోల్ గరం మసాలాలు వేసేయాలి. అవి చెక్క, మొగ్గ, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, యాలుక్కాయలు ఇవన్నీ వేసి బాగా కలిపి ఎర్రగా అయిన తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కూడా బాగా వేగనివ్వాలి. సిమ్ములో పెడితే మనకి గోల్డెన్ కలర్లో వస్తుంది. అవి వేగిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు అవి కూడా కొంచెం మెత్తబడ్డ తర్వాత టమాటా, టమాటా, పచ్చిమిరకాయ, ఇంకా మనకి ఏమైనా ఇంట్లో వెజిటేబుల్స్ ఉన్నా కూడా ఆలుగడ్డ వేసుకోవచ్చు, పచ్చి బఠానీ, ఇలా మనకి నచ్చిన ఇంట్లో ఉన్న వాటితో వేసుకోవచ్చు. నేనైతే అవే వేసాను. ఇక అది దాంట్లోనే కొద్దిగా గరం మసాలా, మసాలా అన్నం కోసం ఇంతే మసాలాలు నేనైతే వేసింది, ఇంట్లో ఉన్న వాటివి అని చెప్పాను కదా. ఇవి వేసుకొని బాగా కలబెట్టుకొని అవన్నీ బాగా మెత్తబడి వేగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని, ఫస్ట్ తక్కువ వేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ తర్వాత కొంచెం వేసుకోవచ్చు. వేసి బాగా కలబెట్టిన తర్వాత అది బాగా వేగినాక మంచి వాసన కూడా వచ్చిద్ది. అప్పుడు మనం నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల నీళ్ళు. నానబెట్టిన బియ్యం అయితే ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసు నీళ్ళు సరిపోతాయి. అవి వేసి బాగా మరిగిన తర్వాత అప్పుడు ఉప్పు కూడా చూసుకొని సరిపోయిందా లేదని మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అందులో వేసేసుకోవాలి. ఇక అంతే మసాలా అన్నం. ఇంకా తర్వాత మనం అన్నం ఎట్ట ఉడికించుకుంటామో అలా ఉడికించేసుకోవడమే. అది బాగా ఉడికిన తర్వాత బియ్యం వేసేసి కలబెట్టేసి మూత పెట్టేసేసేయడమే. ఇంక ఇది కలబెట్టేసిన తర్వాత మనకి ఒకసారి మధ్యలో ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే ప్రిపేర్ చేసుకోవచ్చు. గ్రేవీ దగ్గర పడింది కొంచెం, చాలా స్మెల్, మంచి స్మెల్ వస్తుంది. ఎందుకంటే నువ్వులు పల్లీలు మంచి వాసన వస్తున్నాయి ఉడుకుతుంటే. అది దగ్గర పడింది కాబట్టి అందులోనే కొద్దిగా కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. బయట ఒకటే వర్షాలు. ఇక అన్నం కూడా ఉడికింది. ఇక మంచిగా మూత పెట్టి సిమ్లో పెట్టేసి కొంచెం కొత్తిమీర చల్లేసుకొని వేసుకొని తినడమే. ఫుడ్ కలర్ అవి ఇవి ఏమీ వేయలేదు, ఎందుకంటే అంత మంచిది కాదని. ఇక అది అయిన తర్వాత మంచిగా తీసుకొని ఇదిగో ఇలా వడ్డిచ్చేసుకొని తింటమే. వేడి వేడి అన్నం గ్రేవీ సూపర్గా ఉంది, చాలా టేస్ట్గా.